ఈరోజు నరసరావుపేట పట్టణంలో రాష్ట్ర వ్యాప్తంగా అకస్మాత్తుగా చనిపోతున్న సచివాలయ ఉద్యోగులకి సంతాపం తెలియజేస్తూ, ఈ విషయాన్ని ఇప్పటి వరకు గవర్నమెంట్ పట్టించుకోకపోవడం, దీన్ని అడ్రస్ చేయకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఇది గవర్నమెంట్ దృష్టిలో ఉంచడం కోసం ఈరోజు నరసరావుపేట మున్సిపాలిటీ దగ్గర నుంచి ఆర్డీఓ గారి ఆఫీస్ వరకు శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీ అనేది చేపట్టడం జరిగింది. అతి తక్కువ సమయంలో పని ఒత్తిడి వల్ల ఇలా పిట్టలు రాలిపోయినట్టు సచివాలయ ఉద్యోగులు రాలిపోతూ ఉన్నారు అంటే దీన్ని అట్లీస్ట్ అడ్రస్ చేయాలి కదా, నోటీస్ చేయాలి కదా. ఎందుకు జరుగుతుంది లోపం, ఎందుకు చనిపోతున్నారు? 30, 35 ఇయర్స్లో వయసులో వాళ్ళకే బ్రెయిన్ స్ట్రోకులు, హార్ట్ అటాక్లు ఎందుకు వస్తున్నాయి? బలవాన్ మరణాలు, ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు? మీరు చూస్తే అనకాపల్లిలో ఒక అధికారి చేసిన హెరాస్మెంట్ వల్ల సూసైడ్ చేసుకుని చనిపోయారు. ఇప్పుడు ఆ విషయం మన సచివాలయ ఉద్యోగులు యాజిటేషన్ చేయడం వల్ల హ్యూమన్ రైట్స్ వాళ్ళ దృష్టిలో కూడా వెళ్ళింది. ఇది స్టేట్ వైడ్ గా ఒక ప్రభుత్వం ఒక ఎంక్వైరీ కమిటీని నియమించి సచివాలయ ఉద్యోగులు ఇప్పటి వరకు ఎంతమంది చనిపోయారు, ఎందుకు చనిపోయారు, ఈ వ్యవస్థలో లోపం ఎక్కడ జరుగుతుందనేది ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది. ప్రతిదానికి సచివాలయ ఉద్యోగులు ఉన్నారని చెప్పేసి శాఖలతో సంబంధం లేకుండా ప్రతి సర్వే, ఇప్పుడు కూడా యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అని తెచ్చారు. ఇలా దీనికే సిమిలర్ గా ఉండే రాబోయే సెన్సెస్ అనేది ఉంది. సెన్సెస్ కి యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేకి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. ఇప్పుడు తిరుగుతా ఉంటే ఓటీపీలు చెప్పాలంటే ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి ఉంది. మీరు సైబర్ క్రైములు జరుగుతున్నాయని మీరే చెప్తున్నారు. ఓటీపీలు ఎట్లా చెప్పాలి, మా ఆధార్ కార్డులు ఫోటోలు ఎందుకు తీసుకొని ఇవ్వాలి అని చెప్పేసి ప్రతిరోజు సచివాలయ ఉద్యోగులు ఒక యుద్ధం లాగా బయటికి వెళ్ళి ఫీల్డ్ లో జరుగుతుంది. ఈ సర్వేలకి చెప్పి బయటికి పంపిస్తున్నారు. బయటికి వెళ్ళిన ఉద్యోగులు ఆఫీసుల్లో ఉండట్లేదు అని చెప్పేసి ఒక నెగిటివ్ ప్రాపగాండా అనేది రకరకాలుగా సచివాలయ ఉద్యోగుల మీద బురద జల్లే ప్రయత్నం జరుగుతా ఉంది. సర్వేల మీద బయటికి పంపిస్తుంది వాళ్ళే, మరియు ఆఫీసుల్లో ఉండట్లేదు అని చెప్పేసి మా మీద నెగిటివ్ ప్రచారం చేస్తుంది వాళ్ళే. ఒక వ్యవస్థని, ఒక కుక్కని చంపేటప్పుడు పిచ్చి కుక్క అని ముద్రేసి ఎట్లా చంపుతారో, ఒక వ్యవస్థను నాశనం చేసేటప్పుడు అది ఒక అవినీతి వ్యవస్థ లేదంటే దాని అవసరం లేదు అనేటట్టుగా ఏదైనా జరుగుతుందా అనేటట్టుగా సచివాలయ ఉద్యోగుల భయభ్రాంతులకు గురి అవుతా ఉన్నారు. ఇప్పటిదాకా 6 సంవత్సరాలు అయింది, ప్రమోషన్ లేదు, లైన్ డిపార్ట్మెంట్ లేదు, నోషనల్ ఇంక్రిమెంట్లు లేవు. వీటి గురించి ఒక ఫార్వర్డ్, ఒక ముందడుగు కూడా లేకుండా వీటి మీద మాత్రం ఉద్యోగుల మీద చర్యలు మాత్రం గట్టిగా తీసుకుంటా ఉన్నారు. యూనిఫైడ్ సర్వే గురించి రాష్ట్ర వ్యాప్తంగా షోకాజ్ నోటీసులు ఇస్తూ ఉన్నారు, సస్పెండ్లు చేస్తా ఉన్నారు. ఒక మనిషి ఎన్ని సర్వేలని చేయాలి, ఒక కుటుంబం ఎన్నిసార్లు ఓటీపీలు చెప్పాలి అనేసి క్వశ్చన్ చేస్తా ఉంటే మేము ఏం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం. ఐడి కార్డు చూపించినా కూడా, నాకు జరిగిన చెప్తున్నా, ఐడి కార్డు చూపించిన ఐడి కార్డు ఫ్యాబ్రికేట్ చేస్తారు, మీ లాగిన్లో, గవర్నమెంట్ లాగిన్లో మీ ఫోటో చూపించండి అని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళని తప్పు పట్టలేము, ఎందుకంటే సైబర్ క్రైములు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఓటీపీలు, ఆధార్లు తంబులు వేయాలంటే వాళ్ళు భయపడతా ఉన్నారు. ఆడపిల్లలకి ఉదయం 7 నుంచి నైట్ 10 దాకా పనిచేయాలని చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో ఏమైనా ఎమర్జెన్సీ నడుస్తుందని నేను అడుగుతా ఉన్నా.